ప్రియమైన దేవుడి బిడ్డలారా, నా ఆధ్యాత్మిక కుటుంబ సభ్యులారా, ఈ రోజు మన కన్నతల్లి అయిన కథోలిక శ్రీ సభ పునీత థామస్ అక్వినాస్ గారి యొక్క పండుగను కొనియాడుతూ ఉంది. ఎంత గొప్ప వ్యక్తి అంటే, ఇదిగో థియలాజీ అంటే బైబిల్లో ఒక గొప్ప తత్వవేత్తగా, ఒక గొప్ప నిత్య తత్వవేత్త, అంటే ఎప్పటికీ కూడా కన్నతల్లి అయిన కథోలిక శ్రీ సభలో ఉన్న బోధనలు సత్యమైనవి అని ప్రకటిస్తూనే వచ్చి ఉన్నారు. అదేవిధంగా ఈ యొక్క గొప్ప వ్యక్తికి ఉన్న ఇంకొక బిరుదు ఏంటంటే వేదాంత పండిత చక్రవర్తి. మనము థియలాజీ అంటుంటాం కదా, అంటే బైబిల్ నేర్చుకునే వాళ్ళం. అందులో ఆయన ఒక గొప్ప చక్రవర్తిగా, ఆయన గొప్ప పండితుడిగా ఈ ప్రపంచమే కొనియాడుతుంది మన కన్నతల్లి అయిన కథోలిక శ్రీ సభ అంటే. ఇంకా చూడండి ఎంత గొప్ప జ్ఞానవంతుడు, దేవుడిచ్చిన జ్ఞానం అనమాట. కాబట్టి అతను ఏం చెప్పాడంటే, ఇదిగో సత్యమే ఎప్పటికైనా గెలుస్తుంది, అసత్యం కొన్ని రోజుల వరకే ఉంటుంది అనేసి చెప్పినారు. అదేవిధంగా humility is the king of all the virtues. పరిశుద్ధత కంటే మిన్నగా విధేయత కలిగి మనం జీవించడం ద్వారా దేవుణ్ణి మనం మహిమపరచొచ్చు, దేవుడికి నిజమైన బిడ్డలుగా మనం జీవించవచ్చు, దేవుణ్ణి మనం ప్లీజ్ చేయొచ్చు, అంటే దేవుణ్ణి ఆనంద పెట్టొచ్చు మనం అని ఒక సత్యాన్ని వారు ప్రకటించినారు. ఇంత గొప్ప పునీతుడే విధేయత వలన దేవుణ్ణి సంతోష పెట్టొచ్చు, ఇదిగో పరిశుద్ధత కంటే మిన్నగా దేవుడు దాన్ని ఇష్టపడతాడు అని చెప్తున్నాడు. కాబట్టి ఇదిగో పునీత థామస్ అక్వినాస్ గారి యొక్క మధ్యవర్తిత్వ ప్రార్థన ద్వారా మనమును కూడా దేవుడి బిడ్డల వలె ఇదిగో తగ్గింపు కలిగి జీవిద్దాం, విధేయత కలిగి జీవిద్దాం. Amen. Hallelujah. God bless us everyone in the mighty name of Jesus. Amen.